ఎన్నెన్నో కామెంట్స్, మరి ఎన్నో ట్రోలింగ్స్, అన్నీ ఓర్చుకున్నా ఎవ్వరినీ ఏమనలే. నాలో ఉన్న టాలెంట్ను చూపించాలని అనుకున్నా. నచ్చితేనే మీరు చూడండి, లేదంటే స్కిప్ చెయ్యండి. పాట ఏంటో అర్థమైందా ఫ్రెండ్స్? నాలాంటి ఎంతోమంది అమ్మాయిలు ఏదో సాధించాలి అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఎన్ని కామెంట్స్ వచ్చినా ఎన్ని ట్రోలింగ్స్ వచ్చినా కూడా పట్టించుకోకుండా తనలో ఉన్న టాలెంట్ ప్రూవ్ చేసుకోవాలని అనుకుంటుంది. సో అలాంటి వాళ్ళను బ్యాడ్ కామెంట్స్ పెట్టి మాత్రం డిస్కరేజ్ చేయకండి. ఎంకరేజ్ చేయకపోయినా పర్వాలేదు, సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు, కానీ అన్సపోర్ట్ చేస్తూ బ్యాడ్ కామెంట్స్ చేస్తూ వాళ్ళని డిస్కరేజ్ మాత్రం చేయకండి. ఇది నా తరపున మీకు ఒక చిన్న రిక్వెస్ట్. నచ్చితే.